Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము వంకాయ టమాటా కూర తయారు చేయడం నేర్చుకుందాము. స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో నేను మీకు తెలియజేస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, వంకాయలండి. వంకాయలు లేతగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, ఇదే పుచ్చిపోయినవి కాకుండా మంచిగా లేతగా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఉన్న వంకాయని తీసుకోండి, చాలా బాగుంటాయి ఇట్లాంటివి అయితే లేతవి. ఈ లేత వంకాయలతో మనం కర్రీ చేస్తే నోట్లో వెన్నెలా కరిగిపోతాయండి. చూడండి, ఆనియన్స్ కూడా తీసుకోవాలండి. ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ వంకాయని మనం కట్ చేసుకోవాలంటే ముందు కొంచెం వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఇట్లా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వంకాయ ముక్కల్లా కట్ చేసుకొని ఈ సా ఉప్పు నీటిలో వేసుకోవాలండి. ఈ ఉప్పు నీటిలో ఎందుకు వేసుకోవాలంటే ఈ వంకాయలు కొంచెం నల్లగా మారతాయి, నల్లగా మారి చేదు వస్తుంది అంట. అందుకని మనం వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. సరే, ఇలా వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాక నేను ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. అట్లనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా ఎందుకు చేయాలంటే మనం పోపు దినుసులుగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేసేసాను. దీనికి కలిపినాక కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. అట్లానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి. రెడీ చేసుకొని స్టోర్ చేసుకుంటాను. మనకి అవసరమైనప్పుడు రోజువారీ కూరల్లో వాడతానండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మనం బాగా కలుపుతూ బాగా పచ్చి వాసన పోయేదాకా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపినాక బాగా చూడండి, మంచి టేస్ట్ వస్తుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర బాగా తినాలనిపిస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయిద్దండి వంకాయ కూర. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఇలా చూసారా వంకాయలు చూసారా తెల్లగా ఉన్నాయి. అందుకని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ వంకాయల్ని మనము వాటర్ లేకుండా తీసేసేసి మనము ఫ్రై చేసుకునే ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఈ వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు వేసుకోవాలి, వాటర్ లేకుండా. వాటర్ వేస్తే మాత్రం కొంచెం లేట్ అయిపోయిద్ది. చూడండి, ఇట్లా వంకాయ ముక్కల్ని వేసేసుకున్నాం కానీ ఈ వంకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఈ కలపడం వల్ల బాగా వంకాయ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్టు అంతా పట్టుకుంటుందండి. అట్లానే కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అంటే బాగా ఎక్కువ మిక్స్ చేయకూడదండి, లైట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ, అంటే ముక్క మెత్తగా పడకముందే మిక్స్ చేసుకోవాలండి. మనం అట్లానే కట్ చేసుకున్నాం కానీ టమాటా ముక్కల్ని, ఈ టమాటా ముక్కల్ని ఈ విధంగా కొంచెం ఫ్రై అవి అయిపోయినాక మనం ఉడికినాక ఈ వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. మొత్తం ఉడికినాక వంకాయ టమాటా ముక్కల్ని వేసుకున్నాం అనుకోండి, కూర అంతా పాడైపోయిద్ది. టమాటాలు ఉడకవు, వంకాయలు వంకాయలుగానే ఉంటాయి, టమాటాలు టమాటాలుగానే ఉంటాయి. కొంచెం ఉడకంగానే మనం వంకాయల్ని టమాటా ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ మగ్గబెట్టుకోవాలండి. రెండింటిని ఒకే విధంగా మగ్గబెట్టుకున్నాక కొంచెం సేపు అయినాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు కలపకూడదండి, కలిపితేనా వంకాయ ముక్కలు మెత్తగా అయిపోతాయండి. అందుకని కలపకుండా ఇట్లాగా పైకి ఎగరేస్తూ కొంచెం అప్పుడప్పుడు మా అడుగంటుకుంటున్నప్పుడు అట్లా ఎగరేస్తూ ఉండండి. చూడండి, ఈ విధంగా కూర రెడీ అయినాక చూడండి, ముక్క రెండు మెత్తగానే మనకి ఎంత కావాలో అంత టే రెండు టేబుల్ స్పూన్లు, నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. మీరైతే రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, వంకాయ కూర ఒక టెన్ మినిట్స్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది నేను వేడిగా తీసేసరికి పొగ అంతా కనపడుతుంది, ఆవిరంతా వస్తుంది. చూడండి, ఈ వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నిట్లోకి పనిచేస్తుంది ఈ వంకాయ కూర, వెరీ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ వంకాయ కూర వేసుకొని చూస్తే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. ఈ వంకాయ ముక్కలు చాలా ఉంటుంది. వారానికి ఒక్కసారి తినచ్చు. ఎంత ఇష్టపడ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ వంకాయ కూర తింటారు. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరే టేస్ట్ చూస్తారు. ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేస్తారు కదా వంకాయ ఫ్రై, గుత్తి వంకాయ ఫ్రై, ఈసారి వంకాయ టమాటా కూర చేయండి, చాలా బాగుంటుంది. నా మరిన్ని వీడియోస్ కోసం మీ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. Thanks for watching. Thank you. అలా.